Hi friends, welcome back to our channel Padma vlogs. Friends అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేము హ్యాపీగా కాసేపు బీచ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అనుకోకుండా సడన్గా బీచ్కి ప్రయాణం అయ్యాము. ఇంట్లో గొడవ పెట్టుకున్నాను నేను, మమ్మల్ని బయటికి ఎక్కడికన్నా తీసుకుపో అనేసి గొడవ పెట్టుకునే వాళ్ళకి సరే పాండి అని చెప్పేసి తీసుకెళ్తున్నాడు. కానీ నేనైతే మునగను, ఎందుకంటే హ్యాపీగా అందరు కలిసి తీసుకెళ్తే నేను మునిగేదాన్ని, కానీ నేను మునగను. నేను పంతంతో నేను మమ్మల్ని ఇప్పుడు బయటికి తీసుకెళ్లాల్సిందే అని అనేళ్ళకి అవునా బీచ్కి తీసుకెళ్తా అన్నాడు. నేనైతే మునగను, గమ్ము కూర్చుంటాను నేను. పిల్లల కోసం వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళు కొంచెం కాసేపు హ్యాపీగా ఉంటారు కదా, అందుకనేసి బీచ్కి వెళ్ళేసి వాళ్ళిద్దరు మునగుతారు. నేను కొంచెం హ్యాపీగా, నాకు కొంచెం అదే అక్కడ ఫిష్ అవన్నీ బాగుంటాయి కదా, అదొక సరదా, కూర్చొని హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే నేను చూస్తూ ఉంటాను, వీడియో తీస్తూ ఉంటాను, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే మీకు చూపిస్తాను. మీరు అసలు నేను ఎన్నిసార్లు సబ్స్క్రైబ్ చేయండి అని అంటే సబ్స్క్రైబ్ చేయకుండానే మీరు వీడియో చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ మానిటైజ్ రావద్ది, సరేనా? మీరు ముందు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసేయండి, తర్వాత వీడియో చూడండి ప్లీజ్. లేదంటే వీడియో చూసైనా సబ్స్క్రైబ్ చేయండి.
కొద్ది వెళ్తావా వెళ్తావా?
మసా అది రెడీ అయినా కానివ్వండి.
వెళ్ళు మా, వెళ్ళు ఆడ పట్టు పది రూమ్కి.
సరే ఫ్రెండ్స్, నేనైతే అక్కడ బీచ్ దగ్గర వీడియో తీస్తాను, సరేనా? చూసి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మనకి థౌ థౌజండ్ సబ్స్క్రైబ్లు దాటాలి మనకి, సరేనా? ఎప్పుడైతే అక్కడికి వెళ్ళేదంతా వీడియో తీస్తాను. రామరా, మట్టి అయి ఉంటే ఏం కాదు రామే. పక్క షాపు కూర్చో కూర్చో.
ఇంకా ఐదు నిమిషాలు రా రా.
హాలిడేస్ కదా, చాలా రష్ ఉంది అందుకని ఈరోజు. చూడు గ్యాపే లేదు ఏడ, మొత్తం అందరూ.
ఫుల్ కదా, చాలా మంది ఉన్నారు.
ఆ,
పండగ.
అరుపులు చూడు, ఆడేమవ్వకపోయినా అరుస్తున్నారు. అదొక ఎంజాయ్మెంట్ వాళ్ళకి.
నువ్వు అరావా పోయా బీచ్లోకి వెళ్ళా?
వా, అప్పుడు చిన్నప్పుడు కాబట్టి అరిసి, ఇప్పుడు ఎందుకు అరుస్తారు? ఉమ్.
ఆమె చూడు.
నీళ్ళలో చెప్పండి నాకు తెలీదా? ముళ్ళులే లేవు మా.
ఇది నాకా? వా తేగలంటే మళ్ళీ తీసుకుందామా?
ఉమ్.
ఎంటకాయ వేస్ట్ ఎందుకా? నీకోసం ముళ్ళు లేకుండా వస్తాయిలే. ఫిష్ ఫ్రై అది అయిపోయిందిలే.
ఉమ్.
ఎముకలు తప్పక ఇంకేం లేవు దీంట్లో, పక్కన పెట్టేస్తా. తాగు సాయి, ఇక కూల్ డ్రింక్స్ నువ్వు తాగేసి, నువ్వు తాగిటి.
కొంచెం.
అన్న నేను
అమ్మ దుండు.
వెళ్ళు.
ఫ్రెండ్స్, శివ సాయి అక్కడ మునగతా ఉన్నారు. నేనైతే మునగట్లేదు, వాళ్ళ కోసమని వచ్చాను. ఇక్కడ చూడండి జనాబులు, అంటే సముద్రంలోకి వెళ్ళి చేపలు తెస్తారు కదా, ఆ తెచ్చినప్పుడు ఆ పడవను తీసుకొచ్చి గట్టు మీద పెడతారు కదా, అప్పుడంతా అందరూ అంటే చేపలు ఏమేమి తెచ్చి ఉంటారు అని అనేసి అందరు వెళ్ళి చూస్తారంట. అందుకని చూస్తున్నారు ఏమేమి చేపలు తెచ్చారా అని. చూద్దామా మనం కూడా, చూపిస్తారో లేదు చూద్దాం. అందుకని ఇది విచిత్రంగా చూస్తున్నారు. సరే నేను కూడా చూస్తా, ఏం చూపించట్లేదా? ఏం కనిపించట్లేదు. పెద్ద పెద్ద చేపలు తెస్తున్నారు. అదే పెద్ద చేపలా సముద్రంలో పోతాయి, అంత పెద్దవి దొరుకుతాయి. నేను సన్నవి అనుకున్నా. ఓ ఈ పడవ, ఈ పడవ పడవ ఎక్కాలందబ్బా ఒకసారి. మా రండి.
రైట్ రైట్ నుంచి చూద్దాం కరెక్ట్గా.
సుభాష్ ఇక్కడ పోదాం. ఇది వాడు ఉన్నారు ఎదురుగా. సాయి ఇట్రా దాకా ఇక వస్తున్నారు, పిలుస్తున్నాను. చూద్దరు వాళ్ళు ధర పెట్ట ఎడదాకరా.
ఏడదాకా పోయి అలాగో yellow colour T shirt blue dress వేసుకున్నామే సాయి శివ. రే ఫోటో తీసానా? ఏ అక్కడే ఉండరా దూరంగా, ఫోటో తీస్తా నిలబడండి. ఇద్దరు దగ్గర దగ్గర. ఆ చూడు ఆ పాము జడ ఏదో వెనక తిరిగా, ఆ పాము జడ చూడు ఎట్ట అయిపోయిందో. నిలబడి ఫోటో తీస్తా, పోదు మళ్ళీ. ఫోటో కోసం నిలబడ్డారు వీళ్ళు, నేను వీడియో తీస్తున్నా. రే ఆగండి, ఓ రే తీస్తారా? రామేంద్ర నాయన, ఆ ముసలామె చూడు బొల్లాడుతా ఉంది. పో వీళ్ళు నా మాట వినట్లా వెళ్ళిపోయారు నీళ్ళలోకి. ఒకసారి ఇదంతా చూపిస్తా మీకు. పోయి ఆడ కూర్చుంటా నేను. ఇందా తాగలం
ఎంత పెద్ద రప్పల్లో.
పడాయి
బాదం తేగలదు బాదం.
ఐస్ క్రీమా? తేగలేదు అంటే పోయి ఐస్ క్రీమ్ తెచ్చుకునేది కదా.
నాకు కూడా.
బా ఏం చేదా చేదుగా ఉంది. సాయి అట్టెళ్ళి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఏం కాదు. సాయి సాయి ఓ సాయి ఓ అయ్యి దెయ్యాలు చూడు అట్ట పడుకున్నారు, అట్ట పడుకో సాయి కింద.
ఉమ్మ కింద బల్లి కింద పడి బొల్లాడు మ్యా. వీళ్ళిద్దరు వీళ్ళు చూడు, వీళ్ళు మే కింద పడు బొల్లాడు, తల తడవలేదు కదా మ్యా. ఏమైందా? వా శివ ఈత నేర్చుకుంటున్నాడు.
ఇది గుచ్చుకుంటా.
ఏంది ఈ పె ఈ కట్లు ఇయ్యా, ఈ పెద్ద కట్లు ఇయ్యా? ఇందా ఈ గుచ్చుకుంటే ఏమవుద్దా? అయ్యేందయ్యా పుల్లలే కదా చిన్నవి. సరే ఎల్లు. ఏంది బీ రాసుకుంటున్నా నీ పేరా? సాయి తుడిపోద్ది, అది గదిగా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ రాయి శివ, ఇంక రాండి పోదాం. మేము లోతులోకి వెళ్ళబాక పెద్ద లైమ్ చూడు అట్ట పడుతుందా సాయి, ముక్కు పట్టుకొని కింద మునగుతుంది. ఇంక రాండి మే సాయి, మేము ఆడకి లోతులోకి వెళ్తా ఉందా? మాయ్ సాయి ఫస్ట్ ఇదిగో ఈ గట్టున ఇక్కడ ఉండేదానికి భయపడింది, ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళింది. ఇంక రాండి పోదాం. శివారా దా ప్యాంట్ పైకి కట్టే, పైకి లాక్కో రే, ప్యాంట్ పైకి లాక్కో, ప్యాంట్ పైకి లాక్కో, ప్యాంట్ పైకి లాక్కో, పైకి లాక్కో ప్యాంటు. రా చాలు, ఈసారి మళ్ళీ వద్దాంలే.
పద చర్చి కాడ మొహం చేతులే కడుక్కుందాం. ఏమైందో ఫోటో ఈత కొట్టిన నిలబడండి, ఫోటో తీస్తా.
నేను లోపలికి ఎట్టగొట్టాను అయితే లోపలికి వెళ్ళిన తర్వాత కాలు పైకి వచ్చిలా మళ్ళీ తేడాను నాకు మళ్ళీ
మాయ్ రా. సరే నిలబడు. మళ్ళీ వద్దులే ఈసారి, టైం అయిపోతులే, ఇంటికి పోదాం.
ఎందుకంటే ఫోటో the.
నువ్వు కూడా తీస్తా. అడా కాళ్ళు చేతులు అన్నీ కడుక్కున్నా చర్చి దగ్గర, సరేనా? మే ఎండలో పో, గుడ్లాడతాయి. అదంతే
జలుబు చేసేసి
నీకా జలుబు చేస్తుందా?
అరే నా ఐదు పది సార్లు ముచ్చే ముచ్చే
అది వచ్చి వచ్చేస్తుంది ముక్కులోంచి. ఎండ పోరా దమ్. ఏనా ఇంటికి వెళ్ళిపోతా ఉన్నా. శివ ఆగు వస్తున్నా. సాయేదా అదే ఏం బీచ్ ఇదా? ఇప్పుడు దా నాకు నోరు తిరగదు. ఏందా ఏం బీచ్ ఇదా? ఫ్రెండ్స్ మేము కోడూరు బీచ్లో ఉండేది. సాయి వెళ్ళిపోయిందా ముందుకి?
ఏడు బాబు వెళ్ళిపోయాడా?
అక్కడ చర్చి దగ్గర ఉంటాడులే. ఈ బీచ్ బయట మళ్ళీ ఇదిగో ఇది కాలవేడ, మురుగు వాసన ఇక్కడ, ఎక్కువ స్మెల్ వస్తుంటుంది ఇక్కడ. ద కాలవ అక్కడ బీచ్ ఉంటుంది కదా, ఇక్కడ కాలవ మరి ఎందుకో మరి. మే ఆగు, శివతోటి వెళ్తాబా. శివ వెళ్తా, శివతోటి వెళ్ళు. వీళ్ళేంది ఇలా అద్భుతం చూసినట్టు చూస్తున్నారా? ఏముంది మీ కాలువలు కూడా చూపిస్తున్నా, మురికి కాలువలు. విచిత్రంగా చూస్తుంటా వీళ్ళు. అవును లేదో చూస్తుంటాడా?
ఆల్చిప్పులు ఉన్నాయి, ఆల్చిప్ ఆల్చిప్పులు దానిలో అయ్యా చూస్తున్నారు.
ఏళ్ళ చెప్పులే బా, ఏడెందుకు నేను రాళ్ళు చెప్పులా? ఏదో మనం కూడా చూద్దాం. ఏమో పడ్డాను కాలువలో.
జేంగేవో జేంగేవో
సాయి చారు జాగ్రత్త. ఆల్చిప్పలా? అబ్బా చిన్నవి లేవి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఏ ఉండు పట్టుకో ముందు, కారు పోని కారు పోని. అయ్యో చిన్నవి అంటే ఆల్చిప్పలు ఉన్నాయి. అయ్యి వాళ్ళు విచిత్రంగా చూస్తున్నాయి దాంట్లో.
ఏదే
అవి మనకు కనిపివురా, నాకు కనిపించాయి. జాగ్రత్త రావద్దు, మురికాలలో పడ్డాం అనుకో. చూడు ఎన్ని ఉన్నాయి, అయ్యో అక్కడ కనిపిస్తున్నాయి కదా, అయ్యో ఇగో రాళ్ళు లాగా అవి ఆల్చిప్పలు అంటవి.
ఏందవే?
చిన్న చిన్నవి ఉన్నాయి. పద పద ఆ చర్చి కాడ కాళ్ళు చేతులు మొహం అన్నీ కడుక్కుందరు.
దాని కాదు, ఇది
మేము చర్చి దగ్గరికి నడుచుకుంటా పోతున్నాం. పక్కకి వెళ్ళు. ఈ బండి చర్చి లోపల చూడండి బండ్లు ఎన్ని ఉన్నాయో. అక్కడే లేరా కాళ్ళు చేతులు కడుక్కుని పోదామా? ఆ చెట్టు చూడు అయిపోయింది.
అదే అమ్మ మనం.